ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఇంతేనా లేకపోతే నేను ఒక్కదాన్ని ఇంతేనా అనేది నాకు కామెంట్లో చెప్పండి. మీకు కూడా నాలాంటి అలవాటు ఉంటే అయితే ఇక ఏ పనైనా హడావిడిగా చేసుకుంటా కానీ పూజ మట్టుకి చాలా ప్రశాంతంగా అయితే చేసుకుంటా. గొంతు నేనైతే భయపడకండి, ఇక ఏం చేస్తాం చెప్పండి, కలికాలం అట్లా సర్ది ఫుల్ అయింది, అది దగ్గుతాను కూడా దగ్గుతలేదు. ఇక గంట అయితే కొనుక్కొచ్చిన, ఎట్లుందో కామెంట్ చేయండి. ఇదైతే 240 చెప్పిండు, 200కో 150కో ఇచ్చిండు అనుకుంటా. అన్ని గుర్తు పెట్టుకున్నాడు కష్టమైపోతుంది ఈ రోజులల్లో. ఇక బయట తులసి చెట్టు దగ్గర కూడా ఇక సింపుల్గా పూజ అయితే చేసుకున్నా. ఇక ఈ ఇల్లు కట్టుడేందో కానీ దుమ్ము అయితే చిన్న మానాన్ని వస్తలేదు, బట్టల మీద కూడా దుమ్మే వేరకపోతుంది బయట ఆరేస్తే. ఇక అట్లా అని చెప్పి ఉతకకుండా ఉన్నాను అనుకో, 2-3 రోజులు ఒకటేసారి కుప్పలు ఉతకాలంటే నాతోని కాదు, ఒక్క రోజుకే గిన్నెని బట్టలు ఉంటాయి. ఇక బట్టలు అయితే దబ దబ ఉతికేసి ఆరేనికైతే పైకి వచ్చి ఆరేసిన అనమాట. మాక్సిమం ఈ ఉతుకుడు ఆరేసుడు అయితే మా బుడ్డోడిని వండబెట్టే చేస్తాను, ఎందుకంటే పైకి వచ్చి చెట్లకి టైం కాని టైంలో నీళ్ళు పోస్తా అనుకుంటా అంటాడు. ఆ చెట్లు కూడా ఎంత తిట్టుకుంటాయో మా వాడిని. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద ఉంది, చెక్అవుట్ చేయండి. బాయ్.